హాయ్, హలో, నమస్తే, welcome to my channel. So ఈరోజు అయితే నేను ఒక ఇంపార్టెంట్ న్యూస్ అయితే చెప్పబోతున్నాను. సో నాకైతే ఇంపార్టెంటే, మరి మీకు ఇంపార్టెంట్ కాదో నాకు తెలియదు. కానీ నేను ఎన్నో రోజుల నుంచి అంటే యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఒక కొత్త మొబైల్ తీసుకోవాలి, మంచి క్లారిటీతో ఉండాలనుకున్నాను. కానీ నా బడ్జెట్లో నేను చూసుకున్నట్లయితే ఇన్ని రోజులు గ్యాప్ ఇచ్చాను. ఇన్ని రోజులు నేను మొబైల్ కొనకుండానే నా ఛానల్ అయితే మానిటైజేషన్ అయ్యింది. ఎట్టకేలకు నేనైతే మానిటైజేషన్ అయిన తర్వాత నేను ఒక కొత్త మొబైల్ కొన్నాను. అంటే ఇది నా బడ్జెట్లోనే కొన్నాను. ఐఫోన్ అవి ఇవి కొన్నాము అని అనుకున్నా కానీ అందులో అయితే కనుక మనకు ఎడిటింగ్ ఫీచర్స్ ఉండవు. అంటే యాప్స్ డౌన్లోడ్ చేసుకొని మనం ఎడిటింగ్ చేసుకోవడానికి అందులో ఉండదని నాకు తెలిసింది. అందుకనేసి నేను ఎడిటింగ్ చేసుకోవడానికి వీలుగా ఉన్న ఫోన్ అయితే కనుక నేను బుక్ చేసుకున్నాను. ఇదైతే కనుక S23 FE అనే ఫోన్ అయితే నేను బుక్ చేసుకున్నాను. ఇదైతే కనుక ఇది ఎలా ఉంది అంటే నాకు మామూలుగానే ఫోన్ల గురించి అంతగా తెలియదు అనమాట. నేను ఒక ఇద్దరిని ముగ్గురిని కనుక్కున్నాను ఏది బాగుంటుంది నా బడ్జెట్లో అనేసి. సో నా బడ్జెట్లో అయితే మొత్తానికి నేను ఈ ఫోన్ కొన్నాను. ఇది వచ్చేసి 30,000 పడింది నాకు. సో ఇది ఎలా ఉంది, ఏ కలర్ బుక్ చేసుకున్నాను, ఇది ఎలా అంటే ఆల్రెడీ అందరూ యూజ్ చేసే ఉంటారనుకోండి. సో నేను స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. సో కానీ నేను ఫస్ట్ టైం ఈ కొత్త మొబైల్ని యూట్యూబ్ కోసం, అదే పనిగా యూట్యూబ్ కోసం నేను 30,000ని దీనికి ఖర్చు పెట్టి మరీ తీసుకున్నానంటే సో ఇదైతే కనుక నాకు స్పెషల్ అని అనిపిస్తుంది. ఇదైతే మీకు చూపిద్దామనేసి నేను ఈ వీడియో తీస్తున్నాను. సో ఇప్పుడైతే కనుక ఇది నేను పర్పుల్ కలర్ ఆర్డర్ చేశాను అనమాట. పర్పుల్ కలర్ నాకైతే యాజ్ యూజువల్ నాకు చాలా ఇష్టం అనమాట, డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ. సో నేను మొబైల్ కూడా పర్పుల్ కలర్ తీసుకున్నాను. సో ఇది చూద్దాము. ఇది నేను ఆల్రెడీ unboxing చేశానన్నమాట. ఇప్పుడు మనము ఫ్లిప్కార్ట్ అయినా కావచ్చు, అమెజాన్లో అయినా కావచ్చు, ఎందుకంటే మనము అంటే ఇప్పుడు డెలివరీ బాయ్ని మనం పంపించిన తర్వాత ఓపెన్ చేసి చూస్తాం కదా. ఇందులో మనకి సోషల్ మీడియాలో కూడా మీరు చూసింటారు, ఇందులో రాళ్ళు పెట్టడము, స్వీట్స్ పెట్టడము, సో ఇలా వేరే వేరేవన్నీ పెట్టడం అనేసి మనకి అనిపిస్తుంది కదా, చాలా చూసినాం కూడా మన వీడియోలో. అందుకనేసి ఈ బాక్స్ నేను వాళ్ళ ముందరే ఓపెన్ చేసా ఫస్ట్, అందుకని మీకు ఓపెన్లో కనిపిస్తుంది. సో ఇది మొబైల్లో ఉంది అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే నేను వాళ్ళకి ఇచ్చేసేసి నేను ఇది వీడియో దింపుతున్నాను. సో ఇది చూసుకున్నట్టయితే నాకు చాలా బాగా నచ్చింది. సో ఇందులో అయితే కనుక మనకి 3 కలర్స్ వచ్చాయండి. 3 కలర్స్లలో mint colour, purple colour and graphite colour వచ్చింది. నాకైతే కనుక పర్పుల్ కలర్ నచ్చిందనమాట. అందుకనేసి నేను ఇది బుక్ చేసుకున్నాను. ఎందుకంటే నేను ఇంతవరకు పర్పుల్ కలర్ అనేది ఎప్పుడూ యూజ్ చేయలేదు, ఎలా ఉంటుంది అనేసి నేను చూశాను. చూద్దాం ఎలా ఉందో. నేను కూడా ఇప్పుడే ఓపెన్ చేసి చూస్తున్నాను. సో పర్పుల్ కలర్ ఎలా ఉందో ఒక్కసారి నాకు కూడా మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి, మీ అడ్వైజ్ అనమాట. మీకు ఏ కలర్ నచ్చిందంటే 3 కలర్స్ చెప్పాయి కదా, mint colour, graphite colour and purple colour. ఇందులో మీకు ఏది నచ్చిందో నాకైతే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే ఫోన్ కూడా ఇది అంటే నేను యూట్యూబ్ ఛానల్ కోసమని, వీడియోస్ కోసం అనేసి నేను ఈ ఫోన్ బుక్ చేసుకున్నాను నా బడ్జెట్లోనే. సో ఇది యూట్యూబ్కి పనికొస్తుందా లేదంటే ఇంకా బెటరు మొబైల్ ఏమన్నా ఉందా అనేది ఒక్కసారి నాకు కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే సో కెమెరా క్వాలిటీ కోసం అనేసి నేను ఈ మొబైల్ అయితే బుక్ చేయడం జరిగింది. ఇక్కడైతే కనుక మనకి 3 క్యామ్స్ ఉన్నాయి. ఇందులో అయితే కనుక క్వాలిటీ చాలా బాగుంటుంది అనేసి నేను విన్నాను అనమాట. ఎందుకంటే main first of all YouTube videos shoot చేసేటప్పుడు షేక్ అవ్వకూడదు అనమాట. కానీ ఇది షేక్ అవ్వదు అనేసి నాకు అనిపించింది. నేను వీడియోస్లలో కూడా చూసా, దీని గురించి నేను సెర్చ్ చేసినప్పుడు కూడా నాకు అనిపించింది.
సో ఇది మెయిన్ కెమెరా అయితే కనుక 50 మెగా పిక్సెల్స్లో ఉంది. అది కాక ఇక్కడ మనకి చూసుకున్నట్టయితే ఇందులో కేబుల్ కూడా ఇచ్చారు. ఇందులో ఏమేమి ఇచ్చారో చూద్దాము. సో స్క్రీన్ గార్డ్ కూడా దీనికి అటాచ్ చేసే వాళ్ళు ఇచ్చారు. సో అది కూడా మనం చెప్పుకోవచ్చు. ఇంకోటి ఏంటిదంటే
సో ఇందులో వచ్చేసి మనకు సిమ్ సెట్టింగ్ పిన్ ఒకటైతే వచ్చేసింది. అలాగే ఈ మొబైల్ గురించి డాక్యుమెంటరీ మొత్తం ఇందులో వచ్చేసింది. మనం ఎవరిని అడగనవసరం లేదు. ఇందులో అయితే కనుక మనకు అన్ని డీటెయిల్స్, అంటే ఈ మొబైలే కాదు ఏ మొబైల్ తీసుకున్నా కూడా ఇదైతే చాలా ఇంపార్టెంట్. మనం ఇదైతే కనుక తీసి పక్కన పాడేస్తాము, కానీ అలా కాకుండా ఈ మొబైల్ గురించి తెలుసుకోవాలనుకుంటే ఇది ఎలా యూజ్ చేయాలో కూడా దీంట్లో అన్నీ మనకి ఆప్షన్స్ అన్నీ ఉంటాయి, మనం తెలుసుకోవచ్చు చదువుకొని. అలాగే ఇక్కడ వచ్చేసి ఇది కేబుల్ అనమాట. టైప్ C to type C ఉంది. ఇది కూడా చాలా నాకైతే నచ్చింది. ఎందుకంటే ఇది మనము ఎక్కడైనా సరే యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనము పవర్ బ్యాంక్ కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఫైనల్గా అయితే కనుక మొబైల్ అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. మీకు ఎలా ఉంది ఇది అనేది నాకైతే కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా మెసేజ్ పెట్టండి. అలాగే కొత్త మొబైల్ అయితే నేను ఓపెన్ చేశాను. సో ఈ మొబైల్తో వీడియోస్ అన్నీ నేను షూట్ చేసి మీ అందరికీ ఏవేవి నచ్చుతాయో వీడియోస్ అవన్నీ నేను కంటెంట్ అయితే మీకు ఇవ్వడానికి చాలా ట్రై చేస్తాను. అలాగే మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ మొబైల్తో నేను నెక్స్ట్ వీడియో నేను అప్లోడ్ చేసేది ఈ మొబైల్తోనే షూట్ చేసి మరి అప్లోడ్ చేస్తాను. క్లారిటీ ఎలా ఉంది అనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. అలాగే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Bye bye.